Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే cng వెహికల్ తీసుకొని చాలామంది బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక బంకులో, ఇలాగే మూడు బంకుల్లో ఇదే సిచ్యువేషను. ఇప్పుడు వెహికల్ అమ్మేటోళ్ళు సప్లైకి వెహికల్ అమ్ముతున్నారు కదా, సప్లైకి తగ్గట్టు మీరు వెహికల్కి తగ్గట్టు సప్లై ఇవ్వాలి. అలా కాదని చెప్పేసి విచ్చలవిడిగా cng ఆటోలు అమ్ముకుంటే ఇప్పుడు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి?
cng ఇంత టైటా?
వాళ్ళు కిరాయిలు చేసుకోవాలా, గ్యాస్ ఫిల్ చేయించుకోవడానికి దగ్గర దగ్గర అరగంట పడుతుంది.
cng
ఇదొక బంకు, మళ్ళీ ఇదొక బంకు చూడండి. దగ్గర దగ్గర ఒక ఆటో బంకుకి వెళ్ళి గ్యాస్ కొట్టించుకోవాలంటే గంట గంటన్నర టైం పడుతుంది. ఆ గ్యాప్లో వాళ్ళకి ఎన్ని కిరాయిలను మిస్ అవుతాయి చెప్పండి. వాడు కిరాయి చేసుకోవాలా, గ్యాస్ ఫిల్ చేసుకోవాలా, మీరు కూడా ఆలోచించాలా. ఇప్పుడు వెహికల్ అమ్మగానే సరిపోదు కదా, దానికి తగ్గట్టు సప్లై కూడా ఇవ్వాలా. cng cng గ్యాసుల కోసం ఫిల్ చేసుకోవడానికి చూడండి ఎన్ని బంకులు. ఇప్పుడు మూడు బంకులు ఇవి, మూడు బంకులు నేను వీడియో తీశాను. మూడు బంకులు కూడా ఇలాగే ఇదే పరిస్థితిలో ఉన్నాయి. కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకొని తగ్గట్టు సప్లై ఇవ్వాలి, ఓకేనా? cng ఆటో తీసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? cng బండ్లు కామెంట్ ప్లీజ్.